నీతి మాటలు ఎప్పుడు మన పిల్లలకు ఎప్పుడు చెప్పగలుగుతామో ఆ పిల్లలు ఈరోజు బాలులే, రేపు పౌరులు. అటువంటి ఈ యొక్క ప్రపంచానికి కూడా ఆ పౌరత్వం ఎప్పుడు కలిగి ఉంటారో శాంతి, సౌఖ్యము, సుఖము అన్నీ కూడా కలిగి విశ్వమంతా కూడా విశ్వశాంతి కలిగి ఉంటారు. అందుకనే మళ్ళీ మాతృదేవో భవ అంటున్నాడు. అటువంటి మాతృమూర్తి ఎవరైనాను మనలో ఒక బంధువులు కానీ ఎవరైనా వచ్చినా కూర్చున్నానా మంచినీళ్ళు తాగండి అని వాళ్ళకు చెప్పి టయానికి ఉంటే భోజనం పెట్టి వాళ్ళ ఇంట్లో సంరక్షించేది మాతృమూర్తి. అటువంటి మాతృమూర్తికి మనము నమస్కరించడమే మన భావము. అటువంటి ఆ భావంలో ఎప్పుడు కూడా మాతృదేవో భవ, పితృదేవో భవ. పితృలంటే తండ్రి, తండ్రి ఈ యొక్క ఈ కుటుంబానికి పోషకుడు. వీళ్ళందరికీ కూడా ఒక తోడు నీడగా వాళ్ళ బిడ్డలు ఎదిగేదానికి ఈయన కూడా ఒక సేవాభావంతో మనము తండ్రి, అటువంటి తండ్రి పితృదేవో భవ అంటే ఆ పితృదేవుడు కూడా మనకు కుటుంబంలో ఒక సత్తుడు. అట్లే ఆచార్య దేవో భవ అంటాడు. ఆచార్యుడు అంటే మనలో ఆచరణించే శక్తిని కలిగించేవాడు. భగవత్ స్వరూపం అనుకోవచ్చు. మనలో ఉన్న ఆ ఒక దైవము చైతన్యము మనలో ఉండే దేవుడికే ప్రత్యేగాత్మ స్వరూపం అని చెప్తాడు.
తప్పిపోయి ఆడికి అడ్డపోతావా? తప్పిపోతావు.
అందరిలో ఉన్న దేవుడికే పరమాత్మ స్వరూపం అని చెప్తాడు. అంటే వివిధ బ్రహ్మ పర్యంతము సమస్తము నిండి ఉన్న ఆ భగవంతుడికే ఉన్నది శాస్త్రము. అటువంటి ఆ దైవమును ఎప్పుడు కూడా మన భావం మనకు కలిగి ఉంటారు కాబట్టి మనకు కూడా శాంతి ఉంటుంది. కానీ మన కుటుంబం ఎప్పుడు సోతామో ఆ వినిన దాన్ని కొన్నైనా 100 వచనములు మనం విన్నప్పుడు 10 వచనములైనా కూడా ఆ చెవిలో అధ్వర్తములలో మన బాగా నిలబడిపోతాయి. ఆ నిలబడిన దానిని ఎప్పుడు గట్టి తిని అక్కడ ఒక చెట్టు కింద పండుకొని నెమరు వేసుకుంటుంది. అంటే మనం హరి ఓం తత్సత్.
సమయాభావం వలన అందరికీ సమయం కేటాయించడం జరిగింది. ఎందుకంటే వక్తలు ప్రధాన వక్తలు, దయచేసి అర్థం చేసుకోవాలి. ఈ మధ్యకాలంలో మనకు స్కూల్లో కూడా ఆడపిల్లలు బొట్టు పెట్టుకోవడం లేదు. బొట్టు పెట్టుకుంటే నామోషి అయిపోయింది. మన మాతృమూర్తులు అందరూ కూడా ఆడపిల్లలకు బొట్టు పెట్టడం నేర్పించండి. ఫస్ట్ చేయాల్సిన పని ఇది. ఎందుకంటే నా పక్కన పిల్లలను చూసి నేర్చుకుంటున్నారు, ఏదో వాళ్ళని చూసి. సరే, నెక్స్ట్ ఈ కార్యక్రమానికి 10 రోజుల నుంచి సహకరించినటువంటి బాలాజీ గారు, సుధాకర్ రెడ్డి గారు, అశోక్ రెడ్డి గారు, శివారెడ్డి, సుధా మల్లికార్జున వీళ్ళందరూ కూడా తోడని ఆర్థికంగా సహకరించినటువంటి అందరూ కూడా అడగకుండానే. నెక్స్ట్ ఉపన్యాసకులు ప్రధాన వక్త శ్రీ కత్తి రామచంద్రారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
కత్తైనా అయిపోయింది.
పూజ్యశ్రీ కృష్ణమాచార్య స్వామీజీల పాదాలకు ప్రణమిల్లుతూ ఈ సమావేశానికి హిందూ సమ్మేళన నిర్వహణ సమితి అధ్యక్షులుగా ఉన్నటువంటి గౌరవనీయులు గంగాధర్ గారికి నమస్కరిస్తూ, ఈ సమ్మేళన నిర్వహణకు సమన్వయకర్తగా ఉన్నటువంటి డాక్టర్ గారికి అభినందిస్తూ, వచ్చిన శ్రీమతి అంబటి పార్వతమ్మ గారికి పాదపద్మాలకు నమస్కరిస్తూ, ఈ కార్యక్రమానికి వచ్చిన హిందూ బంధువులందరికీ హృదయపూర్వక పుష్పాంజలులు తెలియజేసుకుంటున్నాను. ఈ సమావేశానికి ఇచ్చిన మాతృమూర్తులకు శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి బాల బాలికలకు, దైవ స్వరూపులైన బాల బాలికలకు నా శుభాశీస్సులను తెలియజేసుకుంటున్నాను. మనం హిందువులం. ఎవరికైనా అనుమానమా? అనుమానం ఉండే చేతులు ఎత్తండి దయచేసి. Any doubt? అనుమానం ఉందా? లేదు కదా. మనమంతా హిందువులమా కాదా? చెప్పండి. నోరు విప్పండి, గళము విప్పండి. ఏం అనుమానం లేదు. రైట్. మనం సనాతన హైందవ ధర్మం, మన దేశం హిందూ దేశం. హిమాలయం సమారభ్య యావదిందు సరోవరం త్వం దేవనిర్మితం దేశం హిందూస్థానం ప్రశస్యతే. హిమాలయ పర్వతం నుండి హిందూ మహాసముద్రం వరకు భూమి అర్పించుకోని దేశం, కర్మానుభవానికి ఎక్కడెక్కడి జీవులు అవతరించే దేశం, పరమార్థానికి అభిముఖంగా పయనించే ప్రతి జీవి ముఖద్వారమైన ఈ దేశంలో జన్మించడం, అందులో హిందువుగా జన్మించడం సంఘ